హాయ్ అండి, అందరికీ నమస్తే. భారతీయ పండుగలలో అక్షయ తృతీయ పర్వదినానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదియన హిందువులు, జైనులు జరుపుకుంటారు. ఈ రోజున చేసే యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, జపాలు దివ్యమైన ఫలితాలనిస్తాయని నమ్మకం. ఈ విషయాన్ని పార్వతీదేవికి శివుడు చెప్పినట్టుగా మత్స్యపురాణంలో ఉంది. అక్షయ అంటే తరిగిపోకుండా, క్షీణించకుండా, శాశ్వతంగా ఉండేది అని అర్థం. అక్షయ తృతీయ అంటేనే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏదైనా విలువైన వస్తువులు కొనడం అనేది ప్రచారంలో ఉంది. బంగారం భూలోకంలో మొదటిసారి గండకీ నదిలోని సాలగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ నాడు ఉద్భవించింది. అందుకే ఈ రోజున అక్షయ తృతీయగా జరుపుకుంటారు. ఈ రోజున శ్రీ మహాలక్ష్మి దేవిని పూజించడం సంప్రదాయం. ఈ రోజున బంగారం కొని ఇంటికి తెచ్చుకుంటే ఏడాదంతా సిరి సంపదలతో వర్ధిల్లుతారని విశ్వాసం. బంగారం కొనలేని వారు లవణం అంటే ఉప్పును కొనుగోలు చేయవచ్చు. ఉప్పు కూడా శ్రీ మహాలక్ష్మికి కటాక్షం కలిగిన వస్తువు కనుక ఉప్పు కూడా కొనవచ్చు. ఈ అక్షయ తృతీయ రోజునే ఆదిశంకరాచార్యులు కనకధార స్తోత్రాన్ని రచించారు. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజునే మహాభారత యుద్ధం ముగిసినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ రోజున దేవతలను, పితృదేవతలను ఆరాధించడం ద్వారా పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ రోజున గొడుగు, పాదరక్షలు, వస్త్రాలను దానం చేసిన వారికి పుణ్యం లభిస్తుందని విశ్వాసం. వైశాఖ శుద్ధ తదియ నాడు చేసే ఏ వ్రతమైనా, జపమైనా, హోమమైనా, పుణ్యకార్యాచరణమేదైనా దాని ఫలితం అక్షయమవుతుంది. అలాగే పాపకార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. అందుకే ఈ రోజున పిల్లలను కొట్టడం, తిట్టడం, భార్యాభర్తలు గొడవ పడడం వంటివి చేయకూడదు. అలాగే అప్పు చేసి బంగారం కొనకూడదు. ఈ రోజున ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయని, భగవంతునికి ఏది సమర్పించినా రెండింతలై మనకు తిరిగి వస్తుందని అందరూ నమ్ముతారు. అందుకే కొద్దిగానైనా సరే బంగారం కొని భగవంతునికి సమర్పిస్తారు. ఈ అక్షయ తృతీయ నాడు మన శక్తి కొలది సమర్పించాల్సినది ఆ దేవుడికి సమర్పించి జీవితానికి ఒక పరమార్థం కల్పించమని ఆ దేవుడిని కోరుకుందాం.